రాముడికి లాల్ కృష్ణ అడ్వాణీకి అవినాభావ సంబంధం ఉంది. అయోధ్యలో రామమందిర నిర్మాణం కోసం ఏకంగా ఆరుసార్లు దేశవ్యాప్తంగా రథయాత్రలను నిర్వహించారు advani. పంతొమ్మిది వందల తొంభైలో advani బీజేపీలో తీసుకువచ్చిన ఉత్సాహం ఇప్పటికీ ఆ పార్టీని నడుపుతోంది అంటారు విశ్లేషకులు. హిందుత్వ ఎజెండాతో, రామమందిర నిర్మాణం నినాదంతో బీజేపీని ఈరోజు ఇంతటి బలమైన పార్టీగా నిలబడగలిగేలా పునాదులు వేసింది అడ్వానీనే. అప్పుడు ఆయన అనుంగు అనుచరుడిగా ఉండి అన్ని కార్యక్రమాలు చక్కబెట్టిన వ్యక్తి నరేంద్ర మోదీ. ఆ మోదీ తర్వాత కాలంలో గుజరాత్ ముఖ్యమంత్రిగా, వరుసగా రెండుసార్లు దేశానికి ప్రధానమంత్రిగా సేవలందించే స్థాయికి ఎదిగారు. ఏ ఏడాదైతే advani జీవితకాల కోరికైన అయోధ్య రామమందిర నిర్మాణం పూర్తి చేసి బాలరాముడికి ప్రాణప్రతిష్ఠ చేశారో, అదే ఏడాది తన రాజకీయ గురువైన లాల్ కృష్ణ అడ్వాణీకి భారతరత్న పురస్కారం గౌరవం దక్కేలా చేసి అటు రాముడికి ఇటు గురువు అడ్వానీకి రుణం తీర్చుకున్నారు ప్రధాని మోదీ. యాభై ఏళ్ల పాటు ఎంపీగా పార్లమెంట్లోని ఉభయ సభల్లో సేవలందించి దేశ నిర్మాణంలో కీలక పాత్ర పోషించిన వ్యక్తికి దేశ అత్యున్నత గౌరవం దక్కేలా చేసి తనపై ఓ వర్గం చేస్తున్న విమర్శలకు పనిలో పనిగా చెక్ పెట్టారు ప్రధాని మోదీ.